గ్రామస్తులందరికీ దేవుని నామానికి దేవుని నామాన్ని బట్టి శుభవందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఒక పాట పాడుకుని దేవుని మహిమర్చుకుందాం.
దేవుని ప్రేమ ఇదిగో జనులార భావమునను తెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును. సర్వలోకము మనలను తన వాక్య సత్యముతో చేసెను, సర్వోపకారుండే మన మీద జాలి పరుడై ఉండెను. సర్వలోకము మనలను తన వాక్య సత్యముతో చేసెను, సర్వోపకారుడే మన మీద జాలి పరుడై ఉండెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. మానవుల రక్షింపను
దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభువు మన పాపములకు దూరుడే. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభువు మన పాపములకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును.
హల్లెలూయా.
దేవుని నామములో మాదేపురం గ్రామ బిడ్డలందరికీ మా శుభాభి వందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి మీ మధ్యకు కొన్ని మాటలు అంటే ప్రభు మాటలు చెప్పడానికి, మార్గమైన ప్రభు మాటలు మేము చెప్పడానికి మీ గ్రామం రావడానికి దేవుడు ఎంతగానో ప్రేమించి ఈ గ్రామాన్ని ప్రేమించి మరి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారో, మరి ఆయన వచ్చి ఈ లోకంలో నశించిపోతున్న ఆత్మల పట్ల ఎందుకో ఆయన తండ్రి ఆలోచన బట్టి కుమారుడిగా ఈ లోకానికి ఎలా వచ్చారో అన్న విషయంలో నశించిపోతున్న ఆత్మలు అంటే మనమందరము పాపము చేసి దేవుని అనుగ్రహించు మహిమను పొందలేక, మరి ఆ మహిమను పొందాలి అంటే మరి మొదటి ఆదాముడు, ఆ మొదటి మరి మనిషి అయినా మరి పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయాడు. రెండో ఆదాముగా క్రీస్తు ప్రభువు ఆ మనుషుల్ని ప్రేమించి తన కుమారుణ్ణి దేవుడు ఈ లోకానికి పంపించి ఉన్నాడండి. ఆ పంపించిన మరి ఆ క్రీస్తు ప్రభు ఈ లోకంలో 2024 సంవత్సరముల క్రితము వచ్చి ఆయన మనందరి పాపముల కోసము ఆయన మనుష్యులు ఎలా జీవించాలో మరి ఎలాగా ఉండాలో అన్నది ఆయన మరి 33.5 సంవత్సరములు 3.5 సంవత్సరములు ఆయన నడిచి చూపించారండి. మరి నేటి దినాల్లో ప్రతి విషయంలో కూడా దేవుని మాట నిర్లక్ష్యము పెడుతూ మరి ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఎన్నో పుణ్యకార్యములు చేస్తూ ఇదే మరి దేవుని యొద్దకు వెళ్ళడానికి పుణ్యం చేస్తే మనము ఆ పుణ్యలోకంలో ఉంటామని అనేక రీతులుగా అనేక మంది ఆలోచించుకుంటూ ఉంటారండి. కానీ ఆ పుణ్యలోకము చేరాలంటే మరి ఆ పుణ్యలోకమైన ఆ దేవుణ్ణి మనం చేరుకోవాలంటే మరి ఇదే అనుకూలమైన సమయము, ఇదే ఇప్పుడు మిక్కిలి అనుకూలమైన సమయం అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుందండి. ఇదే రక్షణ దినం అని తెలియచేస్తుంది. ఆ రక్షణ దినం అంటే ఏమిటన్నది మరి అనుకూలమైన సమయం అండి. మరి ఈ యొక్క మాట ద్వారా వింటున్న వారికి ఒక మరి యథార్థమైన సంఘటన చెప్పాలని ఆశపడుతూ ఉన్నానండి. మరి కొన్ని ఏళ్ల క్రితము గ్రీసు దేశాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు ఉన్నాడండి. ఆ రాజు పేరు ఏమిటంటే ఆర్కియాస్. ఆర్కియాస్ అనే రాజు మరి గ్రీసు దేశాన్ని కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే పరిపాలిస్తూ ఉండేవాడు. పరిపాలిస్తున్న అతడు ఎలా ఉన్నాడంటే, తన లక్షణాలు ఎలాగున్నాయంటే అతడు ఒక స్వార్థపరుడుగా ఉన్నాడు. ఒక రాజుగా ఉంటున్న మరి ఈ ఆర్కియాస్ స్వార్థపరుడుగా ఉంటున్నాడు. ప్రజలను మరి నిర్లక్ష్యము చేస్తున్నాడు. ఎలా పరిపాలించాలో తెలియకుండానే రేపనే మరి ఆ సమయాన్ని తను తెలుసుకోకుండా తన స్వార్థపరుడుగా ఉంటూ తను తాగుతూ తను తినుచు ప్రజల సమస్యలు ఏమీ పట్టించుకోకుండా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఆ రాజ్య పరిపాలన చేస్తున్న ప్రజలు ఆలోచిస్తున్నారు కదా, మరి ఈ రాజు ఏమిటి మనల్ని మరి మన గురించి పట్టించుకున్నట్లేదు, స్వార్థముగా ఉంటున్నాడు, మరి నిర్లక్ష్య స్వభావం కలిగి ఉంటున్నాడు, మరి అనేక వ్యసనాలతో ఉంటున్నాడు, ఇటువంటి మనకు రాజు అక్కర్లేదని అన్నట్లుగా ప్రజలందరూ ఈ రాజు మీద అనేక సార్లుగా ఆలోచించుతూ ఉండేవారండి. కానీ కొంతమంది అయితే ఈ రాజుని ఎలాగైనా మనము చంపేయాలని అనుకుంటారు. కానీ తన యొక్క లక్షణములు మార్చుకోకుండా, ప్రజల యొక్క క్షేమము కోరకుండా, ఆలోచించుకోకుండా స్వార్థపరుడుగా మరి తినుచూ త్రాగుచూ కూడా తన కొరకే అన్నట్లుగా మరి జీవిస్తున్న ఈ రాజుకి ఒక స్నేహితుడు ఉన్నాడండి. ఆ స్నేహితుడు ఉండే పట్టణము ఎథెన్సు పట్టణము. ఆ ఎథెన్సు పట్టణంలో ఈ యొక్క స్నేహితుడు ఉన్నాడు. స్నేహితుడు ఉంటూ ఉంటే మరి అతను ఒక క్రియలు మార్చుకున్నట్లేదు, కానీ ఇతన్ని చంపేయాలన్న మాట ఆ స్నేహితుడికి తెలిసినప్పుడు అండి మరి అతను మరి ఆలోచిస్తున్నాడు కదా, ఈ రాజుని ఎలాగైనా నా స్నేహితుడిని నేను బ్రతికించుకోవాలని అనుకుంటూ ఒక ఉత్తరము రాస్తాడండి. ఉత్తరము రాస్తూ కూడా మరి తనను ఎలాగైతే చంపాలనుకుంటున్నారో, ఎలాగైతే తనను మరి చంపాలనుకున్న ఆలోచన కలిగిన ఈ స్నేహితుడు మరి వెంటనే తనకు ఉత్తరం రాసి పంపించాలి, ఇంకా సమయం లేదు అని మరి ఉత్తరం రాస్తూ మరి తన యొక్క ఉత్తరము అందించే ఒక అధికారికి ఇచ్చి పంపి ఉన్నాడండి. పంపి ఉన్న సమయంలో ఈ రాజు ఆర్కియాస్ ఏం చేస్తున్నాడంటే ఒక భవనములో ఒక విందు చేసుకుంటూ త్రాగుచూ తినుచు అనేక మరి జనాంగాన్ని కూర్చుకుంటూ కూడా మత్తుడై ఉండి మరి ఆ యొక్క నిర్లక్ష్యంగా ఉంటున్న ఈ రాజు అండి మరి ఇదే అనుకూల సమయము అని తెలుసుకొని రేపనే సమయం తెలుసుకోలేని వంటి వాడుగా, ప్రజలను మంచిగా పరిపాలించలేనట్టి అనాలోచితము కలిగిన వాడుగా ఉండిపోతున్న ఈ ఆర్కియాసు మరి ఇంకా మత్తుడుగా ఉంటున్నాడండి. ఇంకా సమయం లేదని ఈ ఎథెన్స్ పట్టణంలో ఉన్న ఈ యొక్క స్నేహితుడు త్వరగా ఆ ఉత్తరం రాసి మరి దాని నుంచి కూడా ఎలా తప్పించుకోవాలన్న మార్గాన్ని కూడా ఆ ఉత్తరంలో రాసి త్వరగా వెళ్ళమన్నప్పుడు కొంచెం దూరంగా ఉన్న ఈ పట్టణానికి త్వరగా ఆ ఉత్తరాన్ని అందించే ఆ యొక్క దాసుడు వెళ్ళుచు ఆ భవనంలో ఉన్న అధికారికి లోనికి వెళ్ళడానికి మరి రాజు కదండి, అనేకులు చుట్టూ కూడా మరి వారిని కాపలా కాయటానికి అధికారులు ఉంటారు కదండి. మరి వారి దగ్గరికి వెళ్ళి మరి నేను రాజుతో త్వరగా మాట్లాడాలి, తన ప్రియ స్నేహితుడు నాకు ఒక ఉత్తరం ఇచ్చి పంపించాడు అన్నప్పుడు వెంటనే వారు వెళ్ళండి. అతను వెళ్ళి ఆ రాజుకి చెబుతూ ఉంటాడు కదా, నీ స్నేహితుడు నీ ప్రాణరక్షణ కోసము ఒక ముఖ్యమైన మాట ఇందులో వ్రాసి పంపించాడు, వెంటనే మీరు చూసుకుని మిమ్మల్ని తప్పించాలని కూడా ఈ ఉత్తరంలోనే ఆ మార్గం ఏంటన్నది తెలిపారు. వెంటనే మీరు చదువుకోండి రాజా అన్నప్పుడు వెంటనే తను అనుకుంటున్నాడు, ఇంకా స్వార్థపరుడుగా, వ్యసనపరుడుగా, మరి అహంకారుడుగా ఉంటూ ఆహాహా అంటూ నవ్వుకుంటూ నన్ను ఎవరు చంపుతారు, నన్ను ఎవరు ఏమి చేయగలుగుతారు అని ఏమనుకుంటున్నాడంటే ఈ రాజు ఇంకా తింటూ ఇంకా త్రాగుతూ అనేక సార్లు ఇంకను మరి వ్యసనపరుడుగా ఉంటూ మాటను నిర్లక్ష్యం చేశాడండి. నిర్లక్ష్యము చేసి ఆ ఉత్తరము కూడా కనీసం ఏమున్నదన్నది కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఉండి ఇంకా త్రాగుచూ ఇంకా మత్తుడైపోతూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ భవనాన్ని చుట్టూ మరి శత్రువులు మరి తను చంపాలని చూస్తూ శత్రువులు మరి మోకం ముట్టడం జరిగింది. జరుగుతూ కూడా తనతో పాటు ఉంటున్న ఆ యొక్క స్నేహితులతో పాటు ఎంతో ఆనందిస్తూ రేపు చూద్దాంలే, రేపు ఏం చేసుకుంటాం, రేపు పొద్దున ఉత్తరం చూసి ఏంటన్నది చూసుకుంటాంలే అని తన మనసులో అనుకుంటూ నవ్వుచు త్రాగుచు ఇంకా మత్తుడైపోయిన సమయంలో మరి ఆ చుట్టుముట్టిన ఆ యొక్క మరి శత్రువులు వచ్చి తన మీద దాడి చేశారండి. దాడి చేయగానే మరి ఆయనను అనేక రీతిలుగా చిత్రహింసలు చేసి అతనిని, ఆ రాజుని ఆర్కియాసుని చంపివేశారండి. మరి చూసారండి, మరి తనకు సమయం వచ్చింది, అనుకూల సమయం వచ్చింది, కానీ ఆ సమయాన్ని తను మరి చూసుకోలేని వాడిగా ఉన్నాడు. ఆ మాటను వెంటనే ఆ ఉత్తరము చూసుకుని తన స్నేహితుడు పంపిన ఆ ఉత్తరాన్ని చూసుకుని ఉంటే తన ప్రాణాన్ని రక్షించుకుందుడు కదండి. తన ప్రాణాన్ని రక్షించుకునలేదు. తనతో పాటు ఉన్న మరి తన స్నేహితులను మరి ఆ విలాసాల్లో ఆ స్వార్థంగా మరి మత్తులుగా ఉంటున్న వారందరూ కూడా స్వార్థపరులైపోయి ఆ రాజు వెనుక ఉంటూ మరి తనతో పాటు ఉన్న ఆ రాజు వెనుక ఉంటున్న వారందరూ అక్కడ మరణించటం జరిగిందండి. అదే తన ఉత్తరము చూసుకుని వెంటనే మరి దానికి స్పందించి ఉంటే మరి ఆ రాజు బ్రతుకును కదండి. అలాగే నేటి దినాల్లో కూడా ప్రభువు మరి త్వరగా రానే ఉన్నాడండి. నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప మరి ఎవరు పరలోకములోనికి చేరరని పరిశుద్ధ గ్రంథము చెబుతూ ఉందండి. మరి ఆ మార్గమైన యేసు మరి మిమ్మల్ని, మీ గ్రామాన్ని, మరి గ్రామాన్ని ప్రేమిస్తూ కూడా ఈ మాటలు వినాలని, మరి నేనే మార్గమన్న ఆ యొక్క యేసు యొక్క మార్గము ద్వారా ఆ పుణ్యలోకానికి చేరుకోవాలని, ఆ దేవదేవుని మరి ఎక్కడి నుంచి అయితే మనం వచ్చామో అక్కడికే మనము తిరిగి వెళ్ళాలండి. ఈ ఈ ఈ లోకంలో పరంగా చూసుకుంటే అనేక మార్గాలు ఉన్నాయండి, కానీ ఆ మార్గము కాదు. మోక్ష మార్గము కావాలంటే నీతిమంతుడైన యథార్థవంతుడైన ఆయన ఈ లోకానికి వచ్చి మరి 33.5 సంవత్సరములు జీవించి మనిషి ఎలా జీవించాలో, నీతిగా యథార్థముగా మరి ఎలాగైతే నడుచుకోవాలో అన్నది మరి ఆయన చేసి చూపించారండి, నడిచి చూపించారు. ఆ మార్గము తెలుసుకున్నాము గనుకే ఆ మోక్ష మార్గంలో మేము కూడా ఉండాలని మరి మేము కూడా ఒకానొకప్పుడు దేవుని తెలియని మార్గాల్లో నడుచుకున్నామండి. ఆ మార్గమైన యేసును తెలుసుకున్న వెంటనే మేము సొంత రక్షకుడుగా మేము ప్రభుని అంగీకరించామండి. అలాగే ఈ ప్రభు గురించి ఇంకా అనేక విధాలుగా మీరు తెలుసుకోవాలని అనుకుంటే మీ గ్రామంలో ఉన్న మీ దైవజనుడిని కలవచ్చండి. అలాగే మా యొద్ద ఉన్న మరి దైవ సేవకులు ఉన్నారు, వారిని అడిగినా మీకు చెబుతారు. అలాగే మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి, అవి చదివినా మీకు తెలుస్తుందండి. ఈ కొద్ది మాటలను బట్టి ఈ గ్రామానికి వినికిడి దయచేయను గాక. ఆమేన్.
ప్రార్థన. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకమందున్న ప్రభువా, ఇదిగో తండ్రి చెప్పబడిన మాటలను జ్ఞాపకం చేసుకోండి. అరిస్తార్కు రాజు ప్రభువా తన స్నేహితుని మాట వినలేకపోయాడు తండ్రి. వింటే తన కాపాడుకునేవాడు. అలాగే ఈ ప్రజలకు, ఈ నాయన గ్రామస్తులకు ఈ మాటలు తెలియచేయాలని పంపించావు. దేవా, వినాలని కోరుకుంటున్నావు ప్రభువా, వినుటకు సహాయం చేయండి. విన్న ప్రతి బిడ్డని విశ్వాసంతో నింపమని, దేవ ఈ గ్రామాన్ని రక్షించమని, నీ బిడ్డలుగా ప్రభువా నాయన చేసుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.